रिमझिम रिमझिम रमजान, Ongole में सबसे सस्ता दुकान, आपका मन पसंद अंबिका फैशन मॉल में रमजान के लिए ताजा माल, हर फ्लोर में ऑफर्स पे ऑफर्स, सस्ते में खरीदो, दिल खुश ईद। 6,999 రూపాయల కొనుగోలుపై 786 రూపాయల Ramzan special RRR white kurta pyjama free. 5 rayon kurtis 999, stylish Alia cut 3 piece churidar 999, trendy gharara sharara collections pi up to 31% discount. Ramzan special Naira cut 999, 3 Jaipur cotton dress materials 999, party wear crop tops, bridal half saris, long frocks pi up to 31% off. 3 branded leggings 499, men's cotton pants 1+1 1299 రూపాయలకే, 1+1 youth stylish ankle jeans 1499, 3 casual shirts 999, 1+1 rare rabbit print shirts 1499, 3 boys jeans 999, 3 boys beach print shirts 999, boys suits sherwanis Modi coats pi up to 31% discount. Girls short frocks 999, 3 girls western tops 999, girls gharara sharara collections pi up to 31% discount. Ambika fashion mall, Kurnool road, trunk road, Ongole. Phone 282805 221525.
Santhanuthalapadu నియోజకవర్గానికి ప్రత్యర్థి పార్టీల నుంచి 5 సంవత్సరాలకు ఒకసారి కొత్త పెళ్లి కొడుకు వస్తున్నాడని, తీరా 5 ఏళ్లు కాపురం తర్వాత డైవర్స్ ఇచ్చి వెళ్లిపోతున్నాడంటూ tdp కూటమి అభ్యర్థి విజయ్ కుమార్ ఎద్దేవా చేశారు. నవ్యాంధ్రకు దశ దిశ చూపే నాయకుడు తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడని విజయ్ కుమార్ చెప్పారు. మద్దిపాడు మండలంలోని తెల్లపాడు గ్రామంలో బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా ఇంటింటి ప్రచారంలో పాల్గొని ప్రజలకు సూపర్ 6 కరపత్రాలను అందజేశారు. రాష్ట్రంలో అభివృద్ధి అంటే tdp హయాంలో జరిగిన అభివృద్ధి మాత్రమే కనిపిస్తుందని, వైసీపీ మాత్రం మాటలతో అభివృద్ధి మంత్రం జపిస్తుందని విమర్శించారు. రాష్ట్ర ప్రజల్లో ఉన్న ఆశలు మరికొద్ది రోజుల్లో చిగురించనున్నాయని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రజలు శాశ్వతంగా సమాధి కట్టనున్నారని విజయ్ కుమార్ చెప్పారు. రాష్ట్రంలో వైసీపీ పాలనలో దౌర్జన్యాలు, దాడులు, ఆక్రమణలు, దోచుకోవటాలు మాత్రమే ప్రజల కళ్లకు కనిపించాయని, వైసీపీ నాయకులను ప్రజలు నమ్మే పరిస్థితులు లేవన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షుడు మండవ జయంత్ బాబు, రాష్ట్ర పార్టీ కార్యదర్శి అడకా స్వాములు, రామాంజీ, కొండపల్లి పవన్, దేవబత్తిన ప్రసాద్, బాలకృష్ణ, నాగార్జున, రవీంద్ర, అజయ్ తదితరులు పాల్గొన్నారు.
బయట పడాలంటే, రాష్ట్రం బాగుపడాలంటే, అప్పుల నుంచి, పన్నుల నుంచి, గతుకుల గతుకుల దారుల నుంచి బయటపడాలంటే, కల్తీ నుంచి, కుట్రల నుంచి, కబ్జా కోరుల కోరల నుంచి బయటపడాలంటే, జరుగుతున్న గూండాగిరి నుంచి, పెరుగుతున్న సరుకుల ధర నుంచి, బిగుసుకున్న నరకపు చెర నుంచి, ప్రలోభాల ఎర నుంచి బయటపడాలంటే, రాష్ట్రం బాగుపడాలంటే, బయటపడాలంటే, రాష్ట్రం బాగుపడాలంటే చంద్రబాబు సైకిల్ జెండా ఎగరాల్సిందే. చంద్రబాబు సైకిల్ జెండా ఎగరాల్సిందే. చంద్రబాబు సైకిల్ జెండా ఎగరాల్సిందే. చంద్రబాబు సైకిల్ జెండా ఎగరాల్సిందే. రాజధాని లేదు, రాష్ట్రాభివృద్ధి లేదు, బ్రతుకు తెరువు లేదు, నేతకు నీతి అసలు లేదు, యువతకు ఉద్యోగం లేదు, ప్రజలకు ప్రశాంతతే లేదు, మాటకు స్వేచ్ఛ ఇచ్చట లేదు, మనిషికి రక్షణంటూ లేదు. గంజాయి గుప్పు గుప్పున పొగలు చిమ్ముతుంటే, మద్యం ఏరుల్లాగా పొంగి పారుతుంటే, మత్తులోన యువత మొత్తం మునిగి తేలుతుంటే, మృత్యుభేరి ప్రతి ఊరిలో మారు మోగుతుంటే, బయటపడాలంటే రాష్ట్రం బాగుపడాలంటే, బయటపడాలంటే రాష్ట్రం బాగుపడాలంటే చంద్రబాబు సైకిల్ జెండా ఎగరాల్సిందే. చంద్రబాబు సైకిల్ జెండా ఎగరాల్సిందే. చంద్రబాబు సైకిల్ జెండా ఎగరాల్సిందే. చంద్రబాబు సైకిల్ జెండా ఎగరాల్సిందే.
అని నేను మీ అందరికీ తెలియజేస్తున్నా. అంత లోపల ఎవడిచ్చే వాళ్ళు ఉన్నారో భూములు గీములు మీరు చూసుకోండి. అదే అదే సో అవన్నీ మీకు తెలియజేస్తున్నాను. సో అంతకన్నా నేను చెప్పేది ఏం లేదు. ఏంటంటే ఇది ఇవన్నీ ఏ ప్రభుత్వాలు వచ్చినా కానీ ఇప్పుడు ఏంటిదంటే నా మీద నేనేం చెప్పుకోవటం లేదు. ఇప్పుడు ఏదన్నా తప్పు ఉంటే ఇంకా మీదే ఉంటుంది తప్పు, ఎవరిది? నాగార్జునది, సుమన్దే. ఎందుకంటే ఏదన్నా ఉంటే మా దగ్గర తీసుకొని రావాలా, మేము చేయగలిగింది ఖచ్చితంగా చేసి పెడతామని మీ అందరి ముందర నేను హామీ ఇస్తా ఉన్నాను. మీరు అడిగినే కాకుండా ఏదన్నా నేను చేయగలిగినే ఖచ్చితంగా చేసి పెడతానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఒకటే ఒకటి ఇక్కడ వేసుకోండి, ఈ పల్లె ఉన్నాం కాబట్టి ఇంకా దానికి అన్ని ఆన్సర్లు దాంట్లోనే ఉన్నాయి. మీరు నాతో పని చేపించుకునేది మీ బాధ్యత, పని చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఓకే, అంటే ఇక్కడ వచ్చాం కాబట్టి ఇంకో విషయాలు కూడా చెప్తున్నా. ఈ పల్లె మాకు ఓటేస్తుందని మాకు అర్థమైపోయింది, మేము దాంట్లో ఫిక్స్ అయిపోయినాం, ఖచ్చితంగా ఓటేస్తారని. ఇప్పుడు మీకు అడిషనల్ బాధ్యత పెడుతున్నాం. ఏంటిదంటే మీ చుట్టాలు ఉంటారు కదా వేరే ఊర్లలో, విషయాలు చెప్తున్నా. ఏంటిదంటే మనమేమో మిమ్మల్ని నమ్ముకొని 15 ఏళ్ళ నుంచి ఉన్నాం, గెలిచాము ఒకసారి, మన చేతనైంది చేసాము, ఓడిపోయినా మన చేతనైంది చేసాము, ఇన్ఛార్జిగా ఉన్నాము, అవన్నీ విషయాలు తెలుసు. ఇక్కడ ఈ సంతనూతలపాడు నియోజకవర్గం 5 ఏళ్ళకు ఒకడు వస్తున్నాడు, ఒక కొత్త పెళ్లి కొడుకు ఒకడు వస్తున్నాడు, పెళ్లి చేసుకుంటున్నాడు, 5 ఏళ్ళకి డివోర్స్ ఇచ్చి వెళ్ళిపోతా ఉన్నాడు. అంటే కాపురం సరిగ్గా లేదు. అంటే వచ్చేటప్పుడు ఇడేడో మొనగాడు అనుకుంటారు, అయిపోయింది ఇదేదో పనికి వాళ్ళోడు అని పంపించేస్తా ఉన్నాడు. అది గుర్తుపెట్టుకోండి. అందుకని ఇప్పుడు ఆ కష్టం లేకుండా ఓటింగ్లోనే వాళ్ళు పంపించేస్తే బాగుంటుందని నా కోరిక. అందుకని అంటే 5 ఏళ్ళకు ఒకడు వస్తున్న విషయం మీరు తెలుసుకోండి. ఏంటిదంటే వచ్చి ఇప్పుడు నేను వచ్చాను, మీరు అడిగారు, 15 నుంచి ఏదో అడిగారు, అప్పుడు రోడ్లు అన్నారు వేసాము, ఆవిడేదో చర్చ అన్నారు వేసాము. ఎందుకంటే నేను మీరు పర్మనెంట్ ఇక్కడ ఉంటున్నాం కాబట్టి. కొత్తవాడు వచ్చి ఎలక్షన్ టైంలో ఏదో చెప్పి వెళ్తాడు, దాని తర్వాత ఎక్కడ దొరుకుతా అంటే దొరకడు. ఇప్పుడు మొన్ననే మీకు తెలుసో తెలియదో, మన ఒంగోలులో బైపాస్ రోడ్లో సెల్ షాప్లో ఎవడో ఢిల్లీ నుంచి దొంగతనం చేసుకుని వెళ్ళిపోయాడు. వాడిని ఎతకాలంటే వాడు ఢిల్లీలో ఉన్నాడు. అలాగనే ఇక్కడ కూడా అన్ని విషయాలు అయిపోయి ఏదో చెప్పేసి ఎక్కడ దొరుకుతున్నాడు. అందుకని మిమ్మల్ని నమ్ముకున్న మీ విజయ్ కుమార్ మీకోసం పనిచేసేవాడు. మీరందరూ ఈ ఊర్లో ఇక్కడ మంచి మెజారిటీ, మీ చుట్టాలు తెలిసిన దగ్గర కూడా మంచి మెజారిటీ తెప్పించి వచ్చిన తర్వాత అన్ని విషయాలలో మీకు సహకరిస్తానని మీ అందరికీ తెలియజేస్తూ, ఇంత అద్భుతంగా ప్రేమతో మంచి కార్యక్రమం చేసిన ప్రతి ఒక్కరికి, ఇటు నాగార్జున, సుమన్, ప్రతి ఒక్కరికి అందరి పేర్లు మనం చెప్పలేము, ఎందుకంటే అందరు బాగానే ఉన్నారు. సునీలు అందరితో, సునీల్ నాకేదో అక్కడ ఫిక్స్ అయిపోయింది సుమన్ అని, సునీలు, నువ్వు. సో అందుకని మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, మీ అందరూ వచ్చే ఎలక్షన్లు అంటే 7 గంటలకి ఓపెన్ చేస్తే 8 గంటలకు మొత్తం ఓట్లు వేసేయాలి. అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను. మాట్లాడు.